Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, July thirty ఫస్ట్న నిన్న నా పుట్టినరోజు. ఇది భువనగిరిలో శ్రీ రేణుక ఎల్లమ్మ టెంపుల్. ఇది పక్కనే మనకి స్వర్ణగిరి కూడా ఉంటుంది. ఫస్ట్ టైం రేణుక ఎల్లమ్మ గుడికి వెళ్ళాను నిన్న. ఇప్పుడు బో బోనాలు కూడా జరుగుతున్నాయి కదా, ఫస్ట్ టైం వెళ్ళి అక్కడ చాలా మంచిగా అందరూ చాలామంది వస్తారంట, మొక్కులు చెల్లిస్తారంట. వచ్చేయండి వీడియోలకి. ఒకవేళ నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. వచ్చేయండి వీడియోలకి. ఈ స్టార్టింగు రేణుక ఎల్లమ్మ ఫస్ట్ స్టార్టింగ్లో వేప చెట్టు, అక్కడ అమ్మవారు ఉంటుంది స్టార్టింగ్లో. ఇది మొత్తం కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఎల్లమ్మ, ఇదిగోండి భువనగిరి శ్రీ రేణుక ఎల్లమ్మ, శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం అని రాస్తుంది. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను వెళ్ళింది. నిన్న నా పుట్టినరోజు కదా, అమ్మవారి దండం పెట్టుకుందామని వెళ్ళాను. ఇది లోపల ఎంట్రన్స్. కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి ఇట్లా మొక్కులు కనబడ్డాయి. ఇక్కడ మొక్కు కట్టేది కూడా చూపిస్తున్నాను నేను. కొంచెం ముందుకు వెళ్ళంగా స్కిప్ చేయకుండా చూడండి, అది కూడా కనిపిస్తుంది మీకు. ఇది అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళాను. టెంపుల్ లోపలికి వెళ్తుంటే అక్కడ లైన్ ఉంది. ఈ లైన్లో నేను మీకు కూడా చూపిద్దామని ఫస్ట్ టైము, అది కాక నా పుట్టినరోజు అందుకని వెళ్ళాము. మంచిగా దండ దండం పెట్టుకున్నాను. మంచి జరగాలి, మీకు కూడా మంచి జరగాలి, నాకు మంచి జరగాలి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చే కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి తల్లి రేణుక ఎల్లమ్మ తల్లి. ఇది నేను చూసి షాక్ అయ్యాను, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళింది, నాకు తెలియదు అంతగా. ఇక్కడ అన్ అక్కడ వాళ్ళు అడిగారు, అక్కడ వాళ్ళని అడిగాను నేను. ఇక్కడ బాగా అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందంట, అందుకని కొత్త బండ్లు కొనుక్కొచ్చిన కోళ్ళు కానీ మేకలు కానీ అన్నీ మొక్కుగా వచ్చి ఇస్తారు. అక్కడ కొట్టించుకొని అక్కడే భోజనాలు కూడా చేస్తారు. ఇక్కడ అక్కడ వాళ్ళు చెప్పారు. ఇదంతా బయట తల్లిని దర్శించుకున్న తర్వాత ఇటు పక్కన నాగమ్మ తల్లి కూడా ఉంది. మీరు ఏమంటారో నాకు అయితే తెలియదు, నేను మేము నాగమ్మ తల్లి అంటాము. ఈ పక్కన ఇదిగోండి పక్కన వచ్చాను, ఇట్లా దండం పెట్టేసుకున్న అమ్మవారికి కూడా మీరు కూడా చూసుకుంటారండి. ఆ అమ్మ కళ్ళు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో. నాకు నచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వెళ్ళినా నాకు అంత తెలియపోయినా మీకోసము చిన్న చిన్న బిట్లు తీసాను, ఎక్కువ వీడియో కూడా తీయలేదు. స్కిప్ చేయకుండా చూడండి. వే నచ్చితే మాత్రం వేరే వాళ్ళకి, మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. బెల్ ఐకాన్గా మాత్రం ఖచ్చితంగా కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ కూడా చేస్తూ ఉంటాను. ఇది అమ్మవారు, ఇది నాగమ్మ తల్లి మేము అంటాము. మీలో ఏమంటారో చెప్పండి, కామెంట్ చేయండి. ఇది మొత్తం నాకు కొత్తగానే అనిపించింది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను కదా.
సెకండ్ టైము ఇంకా మీకు వివరంగా చెప్తాను. అంతగా తెలియదు కదా, దా నాకు పుట్టినరోజు అని దండం పెట్టుకుందాం, ఫస్ట్ బోనాలు జరుగుతున్నాయి కదా అని వెళ్ళి దండం పెట్టుకున్నా. అక్కడ మొక్కులు కూడా జ నేను వెళ్ళేసరికి మొక్కులు కూడా చేస్తున్నా. అదే మేకపోతు బలి ఏదో ఇస్తున్నారు, కోడి అవన్నీ బలి ఇస్తున్నారు. ఇది అమ్మవారి ఫోటోలు, గాజులు, చీరలు అన్నీ ఉన్నాయి మీకు. ఇది అంతా ఇదిగోండి బయట వ్యూ మొత్తము, ఇది మొత్తము. ప్లీజ్ నా నచ్చితే మాత్రం ఒక సర్ప్రైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ కూడా చేస్తూ ఉంటాను. తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత స్వర్ణగిరి కూడా వెళ్ళాము. స్వర్ణగిరి పక్కనే ఆల్రెడీ అంతకుముందు వీడియో తీశాను, చిన్న బిట్టు తీశాను మీకోసము, షార్ట్ వీడియో పెడతాను అది కూడా. ఇదైతే చిన్న బిట్టే తీశాను, ఫుల్ వీడియో నేను ఆల్రెడీ నాది లక్కీ టాక్స్లో ఉంది, చూడండి. చూడాలనుకున్నప్పుడు లో స్వర్ణగిరిలో లోపలికి వెళ్ళింది కూడా, టెంపుల్లో లోపలికి వెళ్ళింది కూడా నేను తీసి పెట్టాను, వీలైతే అది చూడండి ఆ వీడియో. ఇది స్వామివారి పాదాలు, స్వర్ణగిరి టెంపుల్కి వచ్చేసాము. స్వామివారి పాదాలు ఎంట్రన్స్లో మీకు ఇది మనం తిరుపతి వెళ్ళిపోయినా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటారు చక్కగా. సేమ్ మన తిరుపతిలో ఫీలింగే అది వస్తుంది మనకి, అంత బాగుంటుంది. మీరు కూడా వెళ్ళారేమో లేదో కామెంట్ చేయండి స్వర్ణగిరి. ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సరికొత్త వీడియోతో వస్తుంది మళ్ళీ lucky talks. బాయ్.